జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు పోచమ్మ బోనాల పండుగ ఘనంగా జరుపుకున్నారు. ప్రతి సంఘం నుంచి ఒక పోచమ్మకు బోనాల పండుగ నిర్వహించారు. దీనిని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకుంటున్నారు. ఈ వర్షాకాలం ముందు వచ్చే వ్యాధులు కానీ పురుగుల వల్ల ఏ ఆటంకాలు జరగకుండా అందరినీ చల్లంగా చూడాలని గ్రామ దేవతలకు మొక్కుకుంటారు. అలాగే బోనాలు తీసుకొచ్చిన తర్వాత పాలు పెరుగన్నంతో నైవేద్యాలు అర్పించి అమ్మవార్లకు మరియు పొట్టేళ్లతో బలులు అర్పిస్తారు. దీనిని ప్రతి ఒక్కరూ ఘనంగా ఈరోజు జరుపుకున్నారు. పాడి పంట, పిల్ల పాప అందరూ చల్లంగా ఉండాలని, వర్షాకాలం వర్షాలు బాగా కురిసి సమృద్ధిగా పంటలు ఇండ్లకు రావాలని అమ్మవార్లను, గ్రామ దేవతలను మొక్కుకున్నారు. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న ఈ యొక్క పోచమ్మ బోనాల పండుగ. దీని గురించి మనము వీడీసీ కమిటీ అధ్యక్షుడు మరియు ఈ యొక్క పోతరాజును వారి మాటల్లో విందాం.
సిరికొండ గ్రామ ప్రజలకు ముందుగా బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో వీడీసీ ఆధ్వర్యంలో బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మిరుగు టైంలో బోనాల పండుగ జరుపుకుంటాం. పాడి పంట, పశువు అన్ని సమృద్ధిగా ఉండాలని, పిల్లలు అందరు ప్రజలు బాగుండాలని వీడీసీ ఆధ్వర్యంలో బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
సిరికొండ, నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గ్రామ ప్రజలు మన గోదు గొడ్డ అన్ని చల్లగా ఉండాలని మా మహాలక్ష్మవ్వ, పెద్ద పోషవ్వ, అడెల్లవ్వ, మన ఏది అమ్మ, సార్గమ్మ, పెద్ద పోషమ్మ, అన్పెల్లి పోషమ్మ, మహాలక్ష్మవ్వ, నల్ల పోషవ్వ అన్ని చల్లగా ఉండాలని గ్రామ ప్రజలు మన దేవునికి తల్లులకు అందరూ బోనాలు తీసి పండుగ చేస్తున్నారు. సరే.
సిరికొండ వీడీసీ ఆధ్వర్యంలో పోచమ్మ పండుగ చేయడం జరుగుతుంది. ఈ పండుగ జరుపుకోవడానికి కారణము మిరుగు రోహిణి కార్తె తర్వాత మొదటి ఆదివారం జరుపుకుంటాము. ఈ మిరుగు ముందు విత్తనాలు రైతులు అందరూ వర్షాలు రిజల్ట్ జల్దీ వర్షాలు మంచిగా పడాలని, మిరుగు ముందు విత్తనాలు చల్లుకోవడానికి, పాడి పంట, గొడ్డు గోద అన్నీ ఆరోగ్యంగా ఉండాలని, వర్షాకాలం వల్ల, వర్షాకాలం వర్షాలతోని పురుగు బుషి అటువంటి ఆటంకాలు ఏం లేకుండా మంచి వర్షాలు కురిసి మంచి పంట, గోడు గుడ్డ అన్నీ బాగుండాలని ఈ వీడిసి ఆధ్వర్యంలో ఈ పండగ, మన పోచమ్మ పండగ చేయడం జరుగుతుంది. వీడిసి ఆధ్వర్యంలో సిరికొండ మండల కేంద్రంలో సంఘాల విరివిరిగా బోనాలు, పోచమ్మకు బోనాలు సమర్పించుకుంటూ పిల్ల పాప అందరూ బాగుండాలని, వర్షాలు సకాలంలో కురిసి రైతులను సుఖశాంతులతో ఉంచాలని ఈ పండగ జరుపుకోవడం జరుగుతుంది.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న పోచమ్మ బోనాల పండుగను ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నారు. రోహిణి కార్తె ప్రారంభంలో మొదటి ఆదివారం పోచమ్మ బోనాల పండుగ నిర్వహిస్తుంటారు. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. భక్తులు ఈరోజు ప్రతి సంఘం నుండి పోచమ్మకు బోనాలు తీసి, పాలు పెరుగన్నంతో నైవేద్యాలు అర్పించి మరియు పొట్టేళ్లతోనూ బలులు అర్పించారు. అలాగే గ్రామ దేవతలకు మొక్కులు తీర్చుకున్నారు. మరియు వీరు ప్రతి సంవత్సరంలో జరుపుకునే మాదిరిగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నారు. వర్షాకాలంలో పురుగు బూసి ఏది క్రిమి కీటకాల వల్ల ఏ ఆటంకం జరగకుండా ప్రతి గ్రామస్తులు ప్రతి మనిషికి ఏది హాని కలపడద్దని గ్రామ దేవతలకు మొక్కుకున్నారు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే వర్షాలు సమృద్ధిగా కురవాలి, పంటలు అధికంగా దిగుబడి రావాలి, మమ్మల్ని చల్లంగా చూడాలని పోచమ్మ తల్లికి మొక్కుకున్నారు. ఇది వీడిసి ఆధ్వర్యంలో ప్రతి కుల సంఘం ఈ బోనాల పండుగ నిర్వహిస్తున్నారు. దీనిని ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకున్నారు ఈరోజు. నిజామాబాద్ జిల్లా staff reporter M Rajeshwar, T9 News.